ఓం శ్రీ గురుభ్యో నమః. omnamashivaya. ఓం శ్రీమాత్రే జగన్మాత్రే నమో నమః. పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ జగదంబేశ్వర ఆశ్రమంలో నూతనంగా నిర్మాణమయ్యేటువంటి ఈ ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు కూడా మహాఘనంగా ఏకాదశాహ్నికంగా పదకొండు రోజులు జరిగేటువంటి ఈ యొక్క నూతన దేవాలయ ప్రతిష్టా కార్యక్రమంలో ఇప్పుడు దేవాలయం ముందు ఉండి అందరికీ కూడా ఆహ్వానం తెలియజేయడం జరుగుతుంది. మరి గత కొన్ని సంవత్సరాల నుండి కూడా గోశాల, వేద పాఠశాల, నిత్యాగ్నిహోత్ర ధర్మ కార్యాలను నిర్వహించేటువంటి శ్రీ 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 ఒన్నోజుల రామేశ్వరాచార్యుల వారి ఆధ్వర్యంలో, వారి వ్యవస్థాపకత్వంలో ఈ యొక్క మహాదివ్యమైనటువంటి కట్టడం, ఈ దేవాలయం నిర్మాణం చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మూల విరాటులుగా ఐదు అడుగుల పరమశివలింగం, ఐదే విధ అదేవిధంగా ఐదు అడుగుల శ్రీ రాజరాజేశ్వరిదేవి, ఐదు అడుగుల శ్రీ పట్టాభిషేక సీతారామచంద్రులతో పాటుగా పంచముఖ హనుమాన్, ఉపాలయాలుగా గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, చండీశ్వరుడు, భృంగీశ్వరుడు, అన్నపూర్ణాదేవి, సరస్వతీదేవి, అదేవిధంగా సంతాన గోపాలస్వామి, క్షేత్రపాలకులైనటువంటి వీరభద్రుడు, కాలభైరవుడు, అదేవిధంగా మల్లికార్జున స్వామి, లక్ష్మీ నరసింహస్వామితో పాటు మహాకాళలింగం. ఈ యొక్క దేవాలయంలో నవగ్రహ విగ్రహములను, అదేవిధంగా ముప్పై రెండు అడుగుల శిలా ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహాగణంగా ఫిబ్రవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు తారీఖు వరకు మహాశివరాత్రి వరకు కూడా జరుగుతుంది. ఇందులో ప్రత్యేకంగా ఇరవై మూడవ తేదీ రోజున ఆ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటుంది. మహోన్నతమైనటువంటి ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని చుట్టుపక్కల మంచిర్యాల చుట్టుపక్కల లేని అత్యద్భుత సుందర కట్టడంలో అత్యద్భుతంగా జరిగేటువంటి ఈ ప్రతిష్టా కార్యక్రమానికి భక్తులందరికీ కూడా ఆహ్వానం. ఇటువంటి దివ్య కార్యక్రమాలను, దివ్య యజ్ఞ మహోత్సవాలను మీరందరూ కూడా ఆనందంగా దర్శించి ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహాన్ని పొందండి. ప్రతి నిత్యము కూడా అన్నదాన కార్యక్రమంతో, వివిధ రకములైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం అత్యద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా వేంచేసి ఆ యొక్క దివ్యమైనటువంటి ప్రతిష్టా కార్యక్రమాన్ని దర్శించి ఆ పార్వతీ పరమేశ్వరుల సీతారాముల యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. శుభం భవతు. omnamashivaya. జై శ్రీరామ్.